ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. మనం ఈరోజు కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కాడ ఉన్నామండి. ఇవన్నీ కూడా లైటింగ్ కూడా వెలిగించారు. ఏర్పాట్లు అయితే అన్నీ కూడా జరిగాయి. చాలా వరకు పూర్తయిపోయాయి ఈ రోజుకి. ఆ శివాలయంలో ఏర్పాట్లు అయితే అన్నీ పూర్తయిపోయాయి. చాలా వరకునే 90% ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయి. ఇప్పుడు మీకు అన్నీ కూడా మేము సత్య చూపించాలి మీకు. ఏర్పాట్లు అయితే అన్నీ కూడా మీకు చూపిస్తున్నామండి. ఈ గుళ్ళో కూడా అన్ని పనులని ఈ గుళ్ళకి అన్నిటికీ కూడా లైటింగ్ గట్రా బాగా పెట్టారు. ఇప్పుడు మీకు అన్నీ కూడా మనకి సత్య చూపిస్తుంది. ప్రజా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీకు చూపించాం కదండి. ఇదంతా కూడా లైటింగ్ అయితే బాగా ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా రకరకాల విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఇవి కూడా మీకు చూపిస్తున్నాం మేము. హర హర మహాదేవ శంభో శంకర. చెట్టు కూడా ఇక్కడ లైటింగ్ అయితే పెట్టారండి. చిన్న మొక్క తీద్దాం. ఓం నమ శివాయ. ఉచిత క్యాంప్ అండి ఇక్కడ, ఉచిత వైద్య శిబిరం. ఓం నమ శివాయ. మన సత్య మీకు ఈరోజు గుడి అంతా కూడా చూపిస్తుందండి. ఇవన్నీ కూడా మీకు ఈరోజు అంతా లైటింగ్ వెలిగించారు. మనకి సత్య అయితే అన్నీ చూపిస్తుంది. ఇవన్నీ కూడా మనకి సత్య అయితే చూపిస్తుందండి ఈ లైటింగ్ అంతానే. అలాగే ఈ శాసపానుపులు గట్రా అన్నీ కూడా చాలా లైన్ చేసి పెట్టారండి. బాగుందా? ఇవన్నీ కూడా మీరు చూడండి. మహాశివరాత్రికి ఇవన్నీ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ. నంది వాహనం అండి. హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలాగే మన సత్య జీవించిందంతా కూడా హాల్లో ఉన్నామండి ఇప్పుడు.
హర హర మహాదేవ. మనం పరమేశ్వర స్వామి శంభో శంకర శంభో శంకర శంభో శంకర హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ. ఓం నమ శివాయ. ఈ పాదగయ క్షేత్రం కూడా హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మనం కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కూడా ఉన్నామండి. ఇదంతా కూడా మీకు మన పాదగయ క్షేత్రం సత్య చూపిస్తుంది. సత్య పాదగయ చూపించు. వాటర్ కూడా ఫుల్గా పెట్టారు. లైటింగ్ కూడా బాగుందండి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగా పెట్టారు. ఇవన్నీ కూడా మీకు ఇదంతా కూడా మేము చూపించాం కదండి. అలాగే గోపురం చూడండి, గోపురం కూడా కూడా లైటింగ్, అలాగే సెంటరు, ఇలాగే గుడి, ఇవన్నీ కూడా బాగా ఏర్పాట్లు అయితే జరిగాయండి. ఆ లైటింగ్ వెలిగారి లైటింగ్ కూడా ఎంట్రన్స్ గేట్ అండి అది. అలా రాజమండ్రి నుంచి, సామర్లకోట నుంచి, కాకినాడ నుంచి, వైజాగ్ నుంచి, అనేక ఏ జిల్లా నుంచి వచ్చిన నాలుగు రోడ్లు జంక్షన్ అండి అది. ఇలా వస్తే మనకి పిఠాపురం ఊళ్ళోంచి అండి, ఉప్పాడ నుంచి కూడా వచ్చేది మన గోపురం ఎంట్రన్స్ ఇది. మీకు ఎవరికి ఏం కావాల్సిన ఇబ్బంది అయితే ఏముండదు. ఇక్కడ ఇప్పుడు గయ్యాసురుడి కూడా ఉన్నామని ఎంత కూడా మీకు ఎంత బాగా చేశారో చూపించాం కదండి. హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివాయ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ. శంభో శంకర. ఓం నమ శివాయ. మనం కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కూడా ఇప్పుడు ఉన్నామని ఇది మీకు చూపించిందంతా కూడా ఈ లైటింగ్లు ఇవాళ వెలిగించి చూడండి. లైటింగ్ కూడా అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా మీకు చూపిస్తున్నాం. హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం, పాదగయ క్షేత్రం, పిఠాపురం, కాకినాడ జిల్లా, పురుత్కదేవి అమ్మవారు.